జగన్ ఢిల్లీ పర్యటనపై ఏపీ మంత్రి అనగాని సత్యప్రసాద్ కీలక వ్యాఖ్యలు చేశారు. కేసులు మాఫీ కోసమే వెళ్లాలని హాట్ కామెంట్ చేశారు. గవర్నర్ని కలిసి వినుకొండ వెళ్లటం కూడా రాజకీయ లబ్ధి కోసమే అన్నారు. జగన్ ఎన్ని నాటకాలు ఆడినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదని విమర్శించారు. వినుకొండలో హత్యకు సంబంధించి ఇద్దరు మధ్య వ్యక్తిగత కారణాలు తప్ప ఎక్కడా కూడా రాజకీయ అంశాలు లేవని మంత్రి స్పష్టం చేశారు.
ఈ యొక్క మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గవర్నర్ గారిని కలవటం కానీ, ఎవరైతే మొన్న చనిపోయారో వినుకొండలో వారి ఇంటికి వెళ్ళడం కానీ, ఎందుకంటే వినుకొండ జరిగినటువంటి హత్య అది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి ఘర్షణ, కుటుంబాల మధ్య జరిగినటువంటి ఘర్షణ. రౌడీ షీట్ కింద పనిచేసే వాళ్ళిద్దరూ వారి వ్యక్తిగత కారణాలు గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఆ చంపిన వ్యక్తి కానీ చనిపోయిన వ్యక్తి కానీ తెలుగుదేశం పార్టీతో గతంలో ఎప్పుడు సంబంధాలు లేవు. ఎలక్షన్ ముందు 2 నెలల ముందు ఎవరైతే ఇప్పుడు హంతకుండా అని చెప్తా ఉన్నారో పార్టీ మారు ఉండొచ్చు, కానీ దాని మూలంగా దానికి పార్టీలకి రంగు పోయాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆనందోత్సాహాలతో ఉన్నారు. ఎందుకంటే సైకో జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన పోయింది. ఒక సుపరిపాలించే వ్యక్తి ఈరోజు రాష్ట్రానికి దిక్సూచిగా ఉన్నాడు. ఏ అర్హత పెట్టుకుని ఈ యొక్క